My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, good morning, welcome to my dear P M C. ఈ రోజు పుట్టినరోజు, పెళ్లి రోజు వేడుకలు జరుపుకుంటున్న వాళ్ళందరికీ విషెస్ తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను రజిత. సో ఇప్పుడు ఒక కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. Hello,
Hello, good morning madam.
very good morning.
Madam, ఈరోజు పుట్టినరోజులు పెళ్లి చేసుకున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు మేడం.
మీ పేరు?
నా పేరు హసీనా మేడం.
హసీనా. తప్పకుండా హసీనా తరపున ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న అందరికీ my dear PMC నుండి కూడా మరి శుభాకాంక్షలు. సో పాట పాడతారా హసీనా, పొడుపు కథ చెప్తారా?
ఓకే మేడం, పొడుపు కథ అడుగుతాను మేడం ఫస్ట్ ఒకటి.
మరి నేను ట్రై చేస్తాను, నాకు వస్తేనే చెప్తాను,
ఓకే మేడం.
లేకపోతే నువ్వే చెప్పాలి.
Okay madam.
ఓకేనా?
హలో,
హసీనా,
బెదిరిస్తుంది మేడం, గౌరవిస్తుంది, ప్రశ్నిస్తుంది, ఏంటి మేడం అది?
హింట్ ఇస్తావా ఏమైనా?
అంటే మనకు ఒక కూరగాయల పేరు మేడం. ఇప్పుడు కూరగాయలు ఉన్నాయి కదా మేడం.
ఓకే, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తావా?
ఫస్ట్ అంటే ప్రశ్నిస్తుంది, బెదిరిస్తుంది, గౌరవిస్తుంది, ఏంటి అది?
ఇంకా కొంచెం హింట్ కావాలి.
అంటే ప్రశ్నించడం అంటే మనం మన కూరగాయల్లో ఉన్నాయి కదా మేడం, ఇప్పుడు వంకాయ, టమాటా అట్లా ఉన్నాయి కదా, దాంట్లో ఒక కూరగాయ పేరు ఉంటుంది, పేరు వస్తుంది.
ఓకే
నేను హిందీలో అంటే హిందీలో చెప్తున్నా, ఇవి హిందీలోకు వస్తుంది అట్లా ప్రశ్నిస్తుంది. హిందీలో దానికి మనం పిలుస్తాం ఆ కూరగాయ పేరుని.
ఓకే, సరే నువ్వే చెప్పు హసీనా,
చెప్పానా మేడం? హలో,
నువ్వే చెప్పు హసీనా, నాకు తెలియడం లేదు.
okay madam. Cabbage madam. క్యా అంటే ప్రశ్నించడం, బే అంటే బెదిరించడం, జీ అంటే గౌరవించడం మేడం.
ఓకే, బాగుంది. నువ్వే కనుక్కున్నావా, ఇది ఎవరైనా చెప్పారా?
అదే మేడం. అవును మేడం.
నువ్వే కనుక్కున్నావా స్వయంగా?
అంటే అది మామూలుగా తెలుస్తుంటాయి మేడం అలా.
ఓకే, నైస్. బా
మేడం ఇంకొకటి అడుగుతా మేడం, పొడుపు కథనే.
మళ్ళీ దానికి కూడా ఆన్సర్ నువ్వే చెప్పాలేమో మరి, నేనైతే ట్రై చేస్తాను.
ఓకే మేడం. ఒక మంచి పేరు మేడం. పేరు, వస్త్రము, ఒక బర్డ్, ఈ మూడు కలిపితే ఒకటి వస్తుంది మేడం. ఒక పక్షి పేరు వస్తుంది.
ఆహా,
పేరు మేడం అంటే మన లేడీస్ పేరే, ఆడవాళ్ళ పేరు ఫస్ట్ వస్తుంది.
ఏంటబ్బా? హ్మ్.
వస్త్రం కలపాలి, పేరు వస్త్రము బర్డ్, ఈ మూడు కలిపితే ఒక పేరు వస్తుంది మేడం.
హుహు.
మేడం క్లూ ఇవ్వాలా మేడం?
ఆ! ఇవ్వు.
రాముని భార్య ఏం పేరు మేడం?
రాముని భార్య పేరా? సీత.
సీత ఫస్ట్ పేరు వచ్చింది మేడం. వస్త్రం అంటే వస్త్రం రావాలి మేడం. మనం ఇప్పుడు కట్టుకుంటాం కదా మేడం, దాన్ని ఏమంటారు? మనం ఇప్పుడు శారీని తెలుగులో ఏమ మేడం?
శారీ. చీర.
హలో
హలో హసీనా.
మేడం, శారీని తెలుగులో ఏమంటారు మేడం?
శారీకి ఆహ్, తెలుగులో చీర అంటారు.
చీర కాకుండా ఇంతకు ముందు అంటే పూర్వక అంటే మన జేజమ్మ జేజనాన్న వాళ్ళు వేరే పేరు పిలుస్తారు మేడం చీరని.
వస్త్రము. అవునా? హ్మ్. కోక.
సీతాకోక చిలుక మేడం.
ఓకే. సీతాకోక చిలుక. ఓకే. సీతాకోక చిలుక. ఓకే. హ్మ్. అయిపోయింది. రెండు పొడుపు కథలు అయిపోయాయి. సో, ఇప్పుడు మరి పా ఈరోజు
ఈరోజు నేను దేవరహస్యాలు అనే అనుభవం చెప్దాం అనుకుంటున్నాను మేడం, రేపు చెప్తాను.
సరే. దేవరహస్యాలు.
అనుభవాలు ఉన్నాయి కదా, అవి ఈరోజు చెప్దాం అనుకుంటే రేపు చెప్తాను మేడం.
ఆ! ఈరోజు ఎందుకు చెప్పట్లేదు?
ఈ రోజు అంటే నేను కొద్దిగా పెద్ద అనుభవం కదా మేడం, అందుకే చెప్పే టైం ఉంటుంది కదా, టైం అయిపోతుంది ఏమో అని.
సరే, మరి ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరి కోసం ఒక చక్కటి పాట హసీనా నుండి.
ఓకే మేడం, అమ్మ పాట పాడతా మేడం.
హ్మ్.
అమ్మ పాడే జోల పాట అమృతం కన్నా తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరే పారే ఏరులంట, నిండు జాబిలి చూపించి రెండు బొగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి కోటితో బొగ్గలు గిల్లేసి, ముగ్గున పట్టి ఊయలలోపే అమ్మలాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెన, అమ్మ పాడే జోల పాట అమృతం కన్నా తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరే పారే ఏరులంట, కురిసే వాన చినుకులకు నీలి నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకు నీల తల్లి అమ్మ, కురిసే పచ్చని పైరులకు నీలి నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకు నేల తల్లి అమ్మ, వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మ, ప్రకృతి పాడే పాటలకు యాల కోయిల అమ్మ, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం, అమ్మ పాడే జోల పాట అమృతం కన్నా తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరే పారే ఏటులంట, నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మ, అందం పొందిన ప్రతి శిలకి ఉల్లి గాయం అమ్మ, నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మ, అందం పొందిన ప్రతి శిలకి ఉల్లి గాయం అమ్మ, చీకటి జరిపే వెన్నెలకి జాబిలి అమ్మ, లోకము చూపే కన్నులకి కంటి పాప అమ్మ, అమ్మంటే అనురాగ జీవి, అమ్మంటే అనురాగ జీవి, అమ్మ ప్రేమే సంజీవని, అమ్మ పాడే జోల పాట అమృతం కన్నా తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరే పారే ఏరులంట, నిండు జాబిలి చూపించి రెండు బొగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బొగ్గలు గిల్లేసి, ముగ్గున పుట్టి ఊయల ఊపే అమ్మ లాలన, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెన, అమ్మ పాడే జోల పాట అమృతం కన్నా తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరే పారే ఏరులంట.
బాగుంది హసీనా, చక్కగా పాడావు.
Thank you madam.
సో రేపు కాల్ చేసి దేవరహస్యాల బుక్లో నుండి కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఓకేనా?
అదే మేడం, రోజు దేవరహస్యాలది ఒక కాన్సెప్ట్ చెప్పి దాని అంటే ఒక చదివి నేను వివరిస్తాను. ఈ రోజు ఫస్ట్ మొదటి అనుభవం చెప్దాం అనుకుంటి మేడం. రేపు చెప్తాను మేడం. రోజు అంటే దేవరహస్యాల గురించి కొద్దిగా సేపు చెప్పిన తర్వాత పొడుపు కథలు పాటలు పాడతాం మేడం.
తప్పకుండా. Thank you Haseena, thanks for your calling. So ఇప్పుడు ఒక విషెస్ చూద్దాం. namitha మొదట నటి, మోడల్గా కూడా తన కెరియర్ని ప్రారంభించారు. తమిళ్ మరియు తెలుగు, కన్నడ, మలయాళ చిత్రాల్లో కూడా నటించారు. సో namitha గారు, మీకు my dear PMC నుండి పిఎంసి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు. Many many more happy returns of. మరొక విషెస్ చూద్దాం. శ్రీముఖి ఒక ప్రముఖ టీవీ వ్యాఖ్యాత, అదుర్స్ అనే కార్యక్రమంతో వ్యాఖ్యాతగా ప్రవేశించారు. అల్లు అర్జున్ హీరోగా ఒక మూవీలో కూడా నటించారు. సో శ్రీముఖి గారికి my dear PMC నుండి పిఎంసి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఒక కాల్ ఉందండి, కాల్ తీసుకుందాం. హలో,
హలో,
నమస్తే, గుడ్ మార్నింగ్.
నమస్తే మేడం. శుభోదయం, శుభాకాంక్షలు. గురుదేవులకు మీ అందరికీ ఆత్మ ప్రణామాలు. మచిలీపట్నం మాది.
మచిలీపట్నం మేడం, ఏంటి పాట పాడతారా?
పాడతాను మేడం.
పాడండి.
అడుగదే అడుగదే ఆనందం కావాలని, కోరదే కోరదే పరమపదం చేరాలని, అడుగదే మనసు అడుగదే మంచి కోర్కె కోరాలని, చేరదే చేరదే ఆ పరమపదం చేరాలని, ఎందుకో ఇన్ని ఆశలు, ఎందుకో ఇన్ని ఆశలు, ఎందుకో ఇన్ని మోహాలు, ఇన్ని బంధాలు, కోరదే కోరదే పరంపదము చేరాలని, ఆ పరమాత్ముని సన్నిధి నిలవాలని, కోరదే పరమాత్ముని సన్నిధే నిలవాలని, మోహాలలో చిక్కి భావాలలో చిక్కి మాయా మోహాలలో తబ్బిబ్బు అవుతూ ఉంటే, మబ్బు పట్టిన మబ్బు వలె తబ్బిబ్బులవుతూ ఉంటే, మంచి కోర్కె కోరదే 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 ఆ పరమ పదం చేరాలని, నిలువదే నిలువదే పరమాత్ముని సన్నిధి నిలవాలని, సవ్యమై దివ్యమై నిలిచి ఉన్న దైవమే చేయందిస్తూ ఉంటే, ఏలనే మాయ మనస పరుగులిడవే ఓ మాయ మనస, ఎరుగవే పరమాత్ముని సన్నిధే మన పెన్నిదని, అదే సత్యమై నిత్యమై నిలిచి ఉన్నదని, అదే సత్యమై నిత్యమై ఎప్పటికీ నిలిచి ఉండునని, ఎరుగవే ఓ మాయ మనస, ఇది సత్యమే నీకు తెలుసా, వినవే ఓ మాయ మనస, పరమాత్ముని సన్నిధే అనంతమైన శాంతి ఉన్నదే, అదే పరమ శాంతి అయి నిలిచి ఉన్నదే, అదే పరమ శాంతి అయి నిలిచి ఉన్నదే. ఏదో అలా మేడం.
సరస్వతి గారు పాట చాలా బాగుంది. సో ఇంకా ధ్యానం గురించి చెప్తారా?
కస్తూరి ఆ చెప్తాను మేడం. నా పేరు కస్తూరి మేడం.
Okay madam.
ధ్యానం మనకి విశ్లేషణ జ్ఞానాన్ని అందిస్తుంది. మనం ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదు, భౌతికాన్ని ఎలా ఉండాలో, ఆధ్యాత్మికతగా ఎలా ఉండాలో, లోనకి వెళ్తే ఒక లాభం, బయటకు వస్తే ఒక లాభం లాగా ఉండాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయగలిగేది ధ్యానం అనేది మనకు అందించే జ్ఞానం.
ఓకే.
అంతకుముందు అగమ్య గోచరంగా ఉంటుంది మన జీవితం. ధ్యానాన్ని పట్టుకుంటే దివ్యంగా భవ్యంగా ఉంటుంది. ఇది పట్టుకుని దీన్ని సాధన చేసుకోవాలి కానీ ఏదో భ్రమంలో భ్రాంతుల్లో వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే కర్మ కావచ్చు, ఆశాపాశాలు కావచ్చు, మోహావేశాలు కావచ్చు. కరెక్ట్గా పట్టుకోవాలంటే దైవ పాదాలు పట్టుకోవాలంటే ఆత్మ పాదాలు పట్టుకోవాలి. ఆత్మ మనలోనే ఉంది, అదే పరమాత్మ అంతటా వ్యాపించి ఉంది, మనలోనే ఉంది, సర్వత్రా ఉంది, ఎప్పుడూ ఉంటది.
ధ్యానం అనేది పట్టుకోవాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాసే ధ్యానం. కథమైన చిన్న చిన్న లాభాలు ఇచ్చేవి.
హ్మ్.
ఈ శ్వాస మీద ధ్యాస అనేది సింపుల్ గైడ్ చేసి మనకి చక్కగా అందించారు పితామహ పత్రిజీ గురుదేవులు. అమ్మకి స్వర్ణమాల అమ్మకి అందరికీ ఆత్మ ప్రణామాలు. ఈ శ్వాస మీద ధ్యాస ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళన్నీ అద్భుతాలు చేస్తారు. అందరూ నేర్చుకోవాలి, ఇది ప్రపంచం అంతా వెళ్ళాలి. ఇప్పుడు నన్ను అడిగారు ఒక క్వశ్చన్ ఒకళ్ళు, ఎందుకు ఇంత హింస కనిపిస్తుంది మనం మనం చేసుకున్నది ఎక్కడికి వెళ్ళొద్ది, మనం కోరుకున్నదే కదా ఇదంతా.
హ్మ్.
సినిమా మీద సినిమా తెరేసి చూపిస్తుంది బ్రహ్మం.
ఓకే.
బ్రహ్మ పదార్థం తెరలాగా ఉంటది. తెర మీద ఎన్ని సినిమాలు ఆడతాయి, హింస ఆడుద్ది, కష్టం నష్టం అన్నీ ఆడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కనిపించేది మనం కోరుకున్నది ఇదంతా, మానవాళి కోరుకున్నది ఇది.
హ్మ్.
హింస కనపడుతుంది, అంతకుముందు శాంతి కనపడింది, మళ్ళీ శాంతి వస్తుంది.
హ్మ్.
ఇది శాశ్వతం కాదు కదా మేడం.
కరెక్ట్. యాహ్! మేడం మరి ధ్యానం ఆహ్, చక్కగా ధ్యానం గురించి ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ఏం పుస్తకాలు చదువుతున్నారు కస్తూరి గారు?
నేను చదివింది ఎనిమిది పుస్తకాలు మేడం ఇప్పటికి.
ఏం చదివారు?
ఫస్ట్ తులసి దళం, తర్వాత ఒక యోగి ఆత్మ కథ, తర్వాత వాక్క్షేత్రం,
హ్మ్. హ్మ్. ఓకే. ఇంకా?
ఇంకా ఉన్నాయి అవి మామూలుగా విడిగా పుస్తకాలు.
హ్మ్. సరే.
వన్నెస్ ఒకటి, ఆత్మయానం ఒకటి,
హ్మ్. హ్మ్.
ఇంకో పుస్తకం పేరు గుర్తు రావట్లేదు మేడం. మొత్తం ఎనిమిది పుస్తకాలు ఉన్నాయి నా దగ్గర.
సో, తులసి దళం నుండి ఏం కాన్సెప్ట్ నచ్చింది?
మొత్తం అంతా గురువులంతా, అందరు గురువులు కూడా మనకు కోడీకరించి చక్కగా చెప్పారు గురుదేవులు.
అవును. చిన్న చిన్న కాన్సెప్ట్ లాగా.
చక్కగా అంతా భగవద్గీతకైనా నాకు తులసి దళం తేడా అనిపించట్లేదు మేడం.
హ్మ్. అవును.
అంటే భగవద్గీత కూడా చదువుతాను కదా నేను, అందులో శ్లోకాల కింద చెప్పింది చాలా సింపుల్ గా గురుదేవులు.
హ్మ్. ఓకే.
సారం ఉంటది కదా, దాన్ని డీకోడ్ చేసి చక్కగా చెప్పారు,
హ్మ్.
బాగా అర్థమవుతుంది.
ఓకే.
తులసి దళం బాగుంటది. అహం బ్రహ్మోస్మి అన్నది నువ్వు బ్రహ్మవే నేను బ్రహ్మనే, ఉన్నదంతా సర్వము బ్రహ్మ పదార్థమే అన్నమాట అందులో నాకు బాగా నచ్చింది.
హ్మ్. హ్మ్.
అహం బ్రహ్మోస్మి తత్వమసి కల్వితం బ్రహ్మ సర్వము బ్రహ్మమయం అలా.
హ్మ్. మరి మీరు తులసి దళము చదువుతున్నారు కదా! మా కస్తూరి గారు అందరికి చెప్తున్నారా దాంట్లో ఉన్న కాన్సెప్ట్స్?
ఆ చెప్తాను మేడం,
ప్రచారం చేస్తారా? ధ్యాన ప్రచారం?
ధ్యాన ప్రచారం చేస్తాను మేడం. బయటకు వెళ్ళినప్పుడు నాకు బయటకు వెళ్తే ఇదే పని, లోపల ఉంటే మాత్రం ధ్యానం చేసుకుంటాను.
ఆ! ఓకే.
రెండింటిని విడిచిపెట్టను నేను.
హుహు. ఏ ఏ ఊర్లకెళ్లారు ఇప్పటివరకు ప్రచారంకి?
మా ఊర్లో వెళ్ళాను, నేను బయటకు వెళ్ళినప్పుడల్లా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను మేడం, ఎవరు కనిపిస్తారులే.
హుహు.
లేడీస్కి ఎక్కువ చెప్తాను, వాళ్ళైతే కొంచెం ఆగి ఉంటారు.
ఓకే. హ్మ్.
ఏమైనా పెద్ద పెద్ద వాళ్ళు కూర్చుని ఉంటే పెద్ద ముసలోళ్ళు అలా ఆలోచిస్తాను, మగవాళ్ళైనా
హుహు. ఓకే. సో, అయితే ధ్యానము బావుంది.
ధ్యానం చేయమని చెప్తాను. పిఎంసీ చదవమంటాను మేడం.
సజ్జన సాంగత్యము బావుంది. హ్మ్.
మేడం పిఎంసీ చదవమని చెప్తా, ఫస్ట్ నా గోల్ అదే.
హ్మ్. హుహు.
పిఎంసీ చూస్తే తప్పకుండా ధ్యానం చేస్తారు.
హ్మ్.
నాకు అది బాగా నమ్మి నమ్మిక.
సో పిఎంసి గురించి బాగా ప్రచారం చేస్తున్నారా అయితే?
పిఎంసి చూడమని చెప్తా ఫస్ట్, తర్వాత చూసి ధ్యానం చేయమని చెప్తా.
హ్మ్. ఓకే. అయితే అంతే.
అందరూ శాకాహారమే తినాలి, ఎందుకంటే అది ఆరోగ్యకరమైన ఆహారం.
అవును.
మానవాహారం శాకాహారం, అమృతాహారం.
కరెక్ట్. అవును.
దాన్ని వదిలిపెట్టి ఫంక్షన్లు ఇలా ఇలా చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు హింస అనే సినిమా చూడాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఒక నాటకం తెలియట్లేదు జనాలకి.
కరెక్ట్.
నాకు క్లియర్ కట్గా అర్థమైపోయింది.
హ్మ్.
ఎన్నో వేల కోట్ల లక్షల సంవత్సరాల నుంచి జరుగుతుంది.
యాహ్!
మందంతా జస్ట్ వంద సంవత్సరాలు ఒక మానవ జీవితం. ఒకప్పుడు లేము, ఇప్పుడున్నాము, ఇంకొకప్పుడు ఉన్నాము.
హ్మ్.
అది క్లియర్ కట్. అది తెలియక ఇన్ని భ్రమలకు గురవుతున్నారు
హ్మ్.
మేడం. ఒక్క వంద సంవత్సరాలు కదా మన మానవ జీవితం మేడం.
కస్తూరి గారు చెప్పండి, నేను వింటున్నాను.
ఒక్క వంద సంవత్సరాల్లో మనిషికి ఇంత ఆశ, ఇంత వ్యామోహం, ఇంత స్వార్థం.
వంద స ఇప్పుడైతే వంద సంవత్సరాలు కూడా తెలియదు మేడం. ఎన్ని సంవత్సరాలో కూడా తెలియదు ఇప్పుడు.
ఈ జనరేషన్ లో వంద కూడా లేదు.
అదే.
చూస్తున్నాం చిన్న చిన్న పాతిక ముప్పై సంవత్సరాల వాళ్ళు కూడా బోర్డుల మీద కనిపిస్తుంది, ప్రాణం సూరమంటుంది.
Correct madam. So మరి thank you కస్తూరి గారు.
ఏంటంటే
ఆహ్, మళ్ళీ మళ్ళీ కాల్ చేసి మీరు చక్కగా తులసి దళంలో నుండి కొన్ని కాన్సెప్ట్స్ చెప్పాలి.
thank you madam. చెప్తాను మేడం,
లేకపోతే పత్రిజీ సాంగ్స్ పాడాలి.
ఎట్లయినా సరే పడతా.
Thank you కస్తూరి గారు. Thank you so much. Thanks for your calling. ఇప్పుడు ఒక విషెస్ చూద్దామండి. మరి సునీత ఒక భారతీయ గాయని, ప్రధానంగా తెలుగు చిత్రాల్లో ఆమె చాలా చక్కగా పాటలు పాడారు. తొమ్మిది నంది అవార్డులు కూడా గెలుచుకున్నారు. సో సునీత గారికి my dear PMC నుండి పిఎంసి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు. Many many more happy returns of the day Sunitha. ఇప్పుడు మరొక విషెస్. పిఎంసికి అధిక సేవలు అందించిన చంద్రమౌళి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. చంద్రమౌళి గారికి my dear PMC నుండి పిఎంసి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday. మీరు ఇలా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరు. సో ఇప్పుడు వెడ్డింగ్ విషెస్ చూద్దాం. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న రామ్ మహాలక్ష్మి దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కూతురు శివాని, అల్లుడు అఖిల్ మాధవ్, బంధుమిత్రులు మరియు పిఎంసి. My dear PMC నుండి రామ్ మహాలక్ష్మి దంపతులకి పిఎంసి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు. సో ఇవ్వండి ఈరోజు విషెస్. మరి పిఎంసిలో ప్రతిరోజు ప్రసారమయ్యే my dear PMC ద్వారా మీ ఇంట్లో జరిగే శుభకార్యాలకి, పుట్టినరోజు వేడుకలకి, పెళ్లి రోజు వేడుకలకి, పిరమిడ్ వార్షికోత్సవాలకి విషెస్ తెలియజేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవలసిన numbers eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. So రేపు my dear పిఎంసిలో మళ్ళీ కలుద్దాం. Thank you.
My dear P M C, my dear P M C, my dear P M C.